Welcome to True nine News. Kodikathi శ్రీనుకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా తల్లి సావిత్రమ్మ అలాగే తన సోదరులు త్వరలోని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఏదైతే అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తి దాడి ఆఫీస్లో జాలిపల్లి శ్రీనివాస్, కోడికత్తి శ్రీను అతను ఐదేళ్లుగా జైల్లోనే, అతనికి బెయిల్ రానటువంటి పరిస్థితి. ఇలాంటి సందర్భంలో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సాక్ష్యం చెప్పేందుకు ఇప్పటి వరకు వెళ్ళకపోవడం వల్లే నా కుమారుడికి బెయిల్ రాలేదు, ఐదేళ్లుగా జైల్లోనే మగ్గుతున్నాడు, నా కుమారుడు ఎలాంటి తప్పు చేయలేదు అని బయటకు వస్తాడు. ఇలాంటి సందర్భాలలో చాలా కీలకమైనటువంటి పరిణామంగా మారింది. వాస్తవానికి విజయవాడలో జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. దానికి సంబంధించి తన తల్లి ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో పోలీసులు ఆ దీక్షను భగ్నం చేశారు. ఇలాంటి నేపథ్యంలో ఈ వ్యవహారానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామం తిరుగుతా, నా కుమారుడికి జరిగినటువంటి అన్యాయం గడప గడపకు వివరిస్తా, వైఎస్ఆర్సీపీ కావాలని ఈ విధంగా చేస్తుంది, దళితులైనటువంటి మమ్మల్ని కావాలని ఇరకాటంలో పెట్టడానికి తాను నా కుమారుడు ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ బెయిల్ రాకుండా బయటికి రాకుండా చేసేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా స్పందించి కోర్టుకెళ్ళి సాక్ష్యం చెప్పకపోతే నేను చావటానికైనా సిద్ధమే, న్యాయ పోరాటాన్ని మాత్రం నేను ఆపేది లేదు అని ఇటీవల కోడికత్తి శ్రీను తల్లి చెప్పారు. వచ్చేది ఎన్నికల సమయం. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ అలాగే జగన్మోహన్ రెడ్డి మీద పార్టీలోనే కాదు ప్రజల్లో కూడా అసంతృప్తి సందర్భంలో ఈ వ్యవహారం పార్టీకి అలాగే ఆయనకు వ్యక్తిగతంగా కూడా ఇబ్బందికర పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు తీసుకొచ్చే విధంగా ఉంటుంది అనేది రాజకీయ వర్గాల్లో చర్చ భాగంగా జరుగుతుంది. ఐదేళ్లుగా పోరాటం చేస్తున్నారు, కానీ ఎక్కడ కూడా దానికి సంబంధించిన కోడికత్తి శ్రీను బయటికి వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇలాంటి సందర్భంలో ఫిబ్రవరి రెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వివరిస్తాం. అప్పటికైనా ఇలాంటి సందర్భంలో ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వివరిస్తాం. అప్పటికైనా ముఖ్యమంత్రి కళ్ళు తెరిచి స్పందిస్తారేమో చూడాలి. మాకైతే చూడాలి, ఆయన సాక్ష్యం చెబితే నా కుమారుడు బయటికి వస్తాడు అనేది ఆ తల్లి ఆశిస్తూ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటుంది అనేది చూడాల్సిన అవసరం ఉంది.